ఈ సంతలోకి వచ్చేసరికి మాకు సబ్స్క్రైబర్ ఎదురయ్యారు, సెల్ఫీ అడిగారు, సెల్ఫీ ఇస్తున్నాము. సంతలో మా సబ్స్క్రైబర్ ఉన్నారు. తాగు తాగు, నీకే. ఎక్కడికి వెళ్తున్నావు?
సంతకి వెళ్తున్నా.
సంతకి వెళ్తున్నావా? ఏటు కొంతావు సంతలోనే?
ఏటు కొంతాను, పొగాకు కొంతాను.
పొగాకు కొండకి వెళ్తున్నావా?
వచ్చిన కొడతాను ఈరోజు.
ఏ వచ్చినా కొత్త బట్టలు కుడతారా?
పాత వచ్చి కూడా కొత్త కొడతాను, పాత కొడతాను.
ప్యాంటుకి ఎంత తీసుకుంటారు?
ఫ్యాన్ కింద ఆ పని బట్టి ఉంటుంది అది.
ప్యాచ్ వరుసలు అయితే తక్కువ తీసుకుంటారు.
తక్కువ తీసుకో, కొత్తవైతే ఎక్కువ రేటు అవుతాయి కదా.
ఎక్కువ తీసుకుంటారా?
మొక్క మరి నీకు తెలియదు అయితే.
Hi friends, welcome to our channel BGV BOYS. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు మన ఆంధ్ర ఉన్న ఒడిశా సరిహద్దుల్లోని సంత జరగబోతుంది. చాలా పెద్ద సంతది. మీకైతే ఇప్పుడు ఆ సంతను చూపించబోతున్నాను. ఆ సంతకి ఇంచుమించు ఒక 30-40 గ్రామాలు వస్తారు గిరిజనుల సంతది. ఇదిగోండి ఇటుపక్క అయితే అటు ఇదిగో ఒడిశా అని చెప్పాను కదా, ఒడిస్సా పక్క నుంచి ఆ కొండను చూసండి, కొండ అవతల ఒడిస్సా ఉంది. కొండకి ఎంత దూరం లేదు చూడండి, మనకి చాలా దగ్గరలో ఉంది.
ఇది దుగ్గేరు సంత. ఇది మన్యం జిల్లా మక్కు మండలంలో ఉంది. ఇది స్వతంత్ర కాలం ముందు నుంచి ఉంది ఈ సంత. దగ్గర దగ్గరలో ఒక 70-80 సంవత్సరాలు అవుతుంది ఈ సంత.
అవతల ఏమొచ్చి ఆంధ్ర, కొండ అవతల ఒడిస్సా. ఇక్కడి నుంచి ఒడిస్సా ఎంత లేదు ఒక 16 కిలోమీటర్లని ఒడిస్సా బార్డర్కి. చాలా దగ్గరగా ఉన్నాం మనం ఒడిస్సాకి. సంత అయితే ఇక్కడ చాలా అద్భుతంగా జరగబోతుంది. మీకైతే ఇప్పుడు సంత చూపించబోతున్నాను. వచ్చండి, ఇప్పుడు సంతకైతే వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్తున్నావు?
సంతకి వెళ్తున్నా.
సంతకి వెళ్తున్నావా? ఏటు కొంతావు సంతలోనే?
ఏటు కొంతాను, పొగాకు కొంతాను.
పొగాకు కొండకి వెళ్తున్నావా? ఈ చుట్టలకేనా? Okay okay. ఇప్పుడైతే పొగాకు వెళ్తాండ్రు మీరు సంతకి. ఎక్కడికి వెళ్ళారు తమ్ముడు? సంతకి వెళ్ళారా? ఏటు కొన్నారు సంతలోనే? రింగులు కొన్నారా? ఎవరికి?
మా అన్నయ్యకి.
మీ అన్నయ్యకే? ఏది రింగ్? ఏది? ఇదే చూడండి రింగా కన్నం అయిపోయింది చూడు.
చూపెట్టుకోడు ఇంకా.
ఎంత తమ్ముడు ఇది? 20 రూపాయలా? చెవుకు ఎవరు కుట్టారు? చెవు ఎవరు కుట్టారు? ఈడికే
మా ఆయనకి పద్దనయ్య.
ఈడికి కూడా చెవు ఇదండి, ఈడికే చెవు కుట్టారు చూడండి. ఈడికి రింగ్ కొనడానికి వెళ్ళారు సంతకి. మీ పేరేటైతే?
చంటి.
చంటి. నీ పేరా?
చరితేజ్.
చరితేష్.
ఏ ఊరు మీది?
మూలల్స.
ఇక్కడ మూలాల్సినే,
అంటే కొండ మీద.
ఇదా.
ఇక్కడ మూలాల్సినే. ఓకే, టిఫిన్ తినచలేదా? ఓకే.
గురుగారు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు అటు?
సంతకి.
ఏ ఇటు కొన్నారా?
ఏటు కొనలేదు డబ్బులు.
మరి వెళ్ళారు?
వెళ్ళేమంటే డబ్బులు ఉండవు కదా.
డబ్బులు లేవా? మామూలు చూడడానికి వెళ్ళావా? ఏటు కొంటావు?
ఒకడు సావుకారు ఇవ్వాలంటే ఆడ రాలేదు మాకు.
సావుకారు నీకు డబ్బులు ఇవ్వాలంటే ఆ సావుకారు సంతకు రాలేదు.
నీకేటి కావాలండి?
లేదు.
ఏటి కావాలంటే చెప్పి ఇప్పుడు కొంటాం మేము.
దా, నీకేటి కావాలి చెప్పురా.
ఏటు.
పర్లేదురా.
పద, ఏటి కావాలంటే తీసుకుంటాం రా.
ఎక్కడికి వెళ్ళారు గురు?
సంతకెళ్ళాము గురు. సంతకెళ్ళేసి ఉల్లిపాయలు మిరపకాయలు కొనుక్కొని వెళ్తున్నాము. మాది మూలాలు.
అంతే మరి ఇంకేటి కొనలేదా?
ఇంకేటి కొంటాము? అదే ఉల్లిపాయలు మిరపకాయలు.
ఎలా కేజీ ఎలా కొన్నారు?
పొగాకు కేజీ అంటే 25 రూపాయలు అంటే 4 కేజీలు కొన్నాను, 100 ఇచ్చాను.
కేజీ లెక్క కొన్నారా? 40.
పొగాకు ఒక 50 రూపాయలది.
పర్లేదు, ఇక్కడ రేటు తక్కువేనా?
చూడడానికి అవుతుంది.
అమ్మిన రేటే కదా ఇస్తారు, ఫిక్స్ రేట్.
అంటే బయట షాపుల మీద ఇది కొంచెం తక్కువేనా?
చేపలు కూడా అదే రేటు వస్తుంది.
అంటే
చేపలు కాడ ఇచ్చిన రేటే కదా ఇక్కడ కూడా ఇస్తారు.
మీరు వారం సరిపోయినట్టు కొనుక్కుంటారా?
వారానికి సరిపోయినట్టు కొనుక్కుంటాము, వారానికి ఒకసారి కొంటాము.
కొండ మీద మీ ఇల్లు?
ఆ కొండ మీద కాదండి, మూలాల సమాధి.
మూలలు సార్ ఇక్కడ.
ఇదే ఊరు పక్క
ఈ సంతకి ఎన్ని ఊర్లు వస్తాయి చుట్టుపక్కల నుంచి?
దగ్గర కొండ మీద మొత్తం దిగిపోద్ది ఇటే.
కొండ పక్క ఉన్న 30.
ఇప్పుడే మనం సంతలోకి వెళ్ళబోతున్నాము. ఇదిగోండి, చాలా పెద్ద సంతనే, సంత అవుతుంది.
ఏంటి అంబలే? నువ్వు తెచ్చుకున్నావా?
Ambele ambele ambele.
నువ్వు తెచ్చుకున్నావా?
Go e de na hile.
Telugu రాదా? ఒడియా, ఒడియానా?
Odi
ఇదే, ఇది దీని పేరేంటి? ఇండియా.
5 రూపాయలు
ఓకే,
చూడు ఎంత అవి 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు.
5, 15 రూపాయలు. ఈ బంగాళదుంపలను, టమాటీలు, ఇవి పచ్చిమిరపకాయలు
ఇది తప్పేలా ఎంత?
Tapeli masku tatate masku tatate abo tapeli rindu banda hi hama muhe
దుక్కే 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 దుక్కే.
200.
muhe hi hama pra tapeli tatate.
Sir.
200 తప్పలే. ఇప్పుడైతే మనం మిఠాయిల దుకాణానికి వచ్చాము. చూడండి, చాలా మిఠాయిలు ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి. ఇవేటండి ఇవి?
పోకుండలు,
పోకుండలు అంటే ఇవి, అవి
అవి గారెలు, ఈ బూర్లు,
గారెలు, అవి ఇవి బూరెలు అంట.
బూర్లు, పొంగడాలు, అవి పిండి వడియాలు.
ఇవేటివి? పొంగడాలా? అవి పిండొడియాలు. ఇదే మకాసి, మనకాసి ఎక్కువైతే చల్లంతా నంచుకు వాడుకుంటారు దాన్ని, బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతుంది ఏదో ఒకటి. పోకుండా అంట, పిండిలో ఉంది లోపల, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం కత్తులు పదును పెడతారు కదా, కత్తులను గొడ్డలు అన్నీను, అక్కడికైతే వచ్చాము. ఇదిగోండి, అది దాని పేరేంటి?
ఏం
పటిక అంత అంటారు దీని పేరు. ఇది పంక, పంక అంటే మనకి తెలుగులోనే ఫ్యాన్ అని అర్థము, గాలి పంక అది.
పంక, పంక, గాలి పంక.
దాని నుంచి చూడండి తిప్పుతుంటారు, తిప్పేసరికి ఇదిగోండి ఇక్కడ వరకు అయితే కర్ర పెట్టారు ఆ గాలి ఇక్కడికి రావడానికి. ఇక్కడైతే బొగ్గులు వేసుకున్నారు చూడండి, బొగ్గులు వేసుకుని ఇదిగోండి ఇది గొడ్ల కంపెట్టారు, ఇది గొడ్లతో పెట్టారు చూడండి. ఇదైతే కాలుస్తున్నారు, వేడెక్కేసి దీన్ని మళ్ళీ కొడతారు. కొట్టిన తర్వాత దీన్ని సాఫ్ చేయడానికి, అదే పదును పెట్టడానికి చివరిగా బొగ్గులు కూడా వేస్తున్నారు చూడండి. సాయి గారు చూడండి, వాళ్ళు కొంచెం వాళ్ళకి సహాయం చేస్తున్నాడు, తిప్పుతున్నాడు పంకని.
చాలా సులువు పద్ధతిలో గాలి ఎక్కువ వస్తుందని.
చాలా బాగుంది తిప్పడానికి, వీలుగా ఉంది కదా. ఈ విధంగా అయితే గాలి అనేది బయటకు వెళ్ళకుండా లోపలికి వస్తుంది. డైరెక్ట్ ఇదిగోండి ఇక్కడ తగులుతుంది. బొగ్గులు అనేది కొద్ది వేగంగా మనకి రాజుతాయి. రాజిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అనేది వేడెక్కుతుంది చూడండి. మనము ఆ గొడ్ల మీద తీయడం చూడండి, పట్టుకోవడానికి పట్టకర కూడా ఉపయోగిస్తున్నారు. పట్టకర ఉపయోగించి తీయాలి. ఇదిగోండి చూడండి ఎంత ఎర్రగా అయిపోయింది అప్పుడు ఇది. ఓ బాబు చాలా ఎర్రగా అయిపోయింది.
అబ్బాబ్బా చూడండి ఎంత సౌండ్ వస్తుంది, అది ఎంత వేడికి కాలిందో చూడండి. వేడికి కాలు బట్టి ఏకంగా సౌండ్ వస్తుంది. ఇప్పుడు మాది పెట్టండి. ఇప్పుడైతే మా కత్తిని పదును పెట్టడానికి ఇచ్చాము. ఇది కూడా మన కత్తి అయితే పెడుతున్నారు చూడండి. అగ్గిపైన పెట్టారు, బొగ్గులు కూడా వేస్తున్నారు చూడండి. బొగ్గులు అయితే ఈ విధంగా వేసుకోవాలి. బొగ్గులు కూడా వేస్తారు చూడండి. సాయి ఒకసారి తిప్ప మాత్రం కొంచెం హెల్ప్ చేయు. బొగ్గులు కూడా వేస్తాను చూడండి. మా సాయి కూడా అతనికి హెల్ప్ చేస్తాను అంటాడు, చేయమని చెప్పాను. ఆ గాలి పంకని తిప్పుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. తిప్పడం వల్ల అగ్గి అనేది, ఆ గాలి అనేది అంటే దీనికి తగులుతుంది. చూడండి ఎలా కట్టారో, చాలా బాగా కట్టారు కదా. ఇదిగోండి మన కత్తి అయితే ఇప్పుడు తీసేస్తాను చూడండి. బాగా కాలింది చూడండి, ఎంత ఎర్ర కాలింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కొడతారు, కొట్టేసి పదును పడతారు చూడండి. పదును పడడానికి ఈ విధంగా అయితే కొట్టాలి చూడండి. చాలా బాగా కొడుతున్నారు. ఇదిగోండి కిందన కూడా ఏదో ఇనుపదే పెట్టుకున్నారు, పెట్టుకుని పైన సుత్తుని కొడుతున్నారు చూడండి. ఈ విధంగా బాగా వేడెక్కిన తర్వాత కొడితే పదును పడడానికి ఈజీగా ఉంటుందని చెప్పి పెట్టారు.
ఆ గట్టి మొక్క అంది మెత్తబడుతుందని
ఐరన్ అది ఉంది కదా కత్తి ముక్క మీదది, అది ఏకము లావుగా ఉంది ఏకము సన్నంగా అవుతుంది, సన్నంగా అయితే పదును అవుతుంది. ఇదిగోండి సంతలోనైతే చూడండి ఇవి విక్రయిస్తున్నారు. హెయిర్ బ్యాండ్లు ఇవన్నీ అమ్ముతున్నారు. నెయిల్ కట్టర్, ఫోన్స్, పైన్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి. చాలా చిన్న చిన్న వేగమున్న నానమ్మ చూడండి చాలా చక్కగా కూర్చుంది కదా. తాత కూడా చాలా చక్కగా కూర్చోండు. ఇది ఏకం ఫ్యాన్సీ ఐటమ్ లాగా ఉంది చూడండి. అన్ని చైన్లు, హెయిర్ పిన్స్, నోస్ పిన్స్ ఇవే ఉన్నాయి. యువతల పక్క అయితే బట్టలు విక్రయిస్తున్నారు చూడండి. ఓకే, టీ షర్ట్లు ఇవన్నీ అమ్ముతున్నారు, చిన్నపిల్లలవి షార్ట్స్ అవన్నీ అమ్ముతున్నారు.
సవక సవక సవక. గురుగారు ఇవాళ బిజినెస్ ఎలాగైంది సంతలోని?
కరోనా వచ్చిన నుంచి బిజినెస్ పోయింది గురు. ఇప్పుడు పెద్దగా సంతలు ఏటి లేవు.
అసలు బిజినెస్ ఎట్లేదు ఈరోజు.
బిజినెస్ అంటే 1000 1500, ఇంతకు ముందులో 4000 5000 అమ్ముకుంటున్నాం. 1000 1500 రూపాయలు ఈ రోజుల్లో అమ్ముకుంటున్నాం. బిజినెస్ టోటల్గా 75% పోయింది బిజినెస్,
మీకు రోజువారీ కూలి కూడా రావట్లేదు.
రావట్లేదు.
బండి పెట్రోల్కి కూడా రావడం కష్టమైపోతుంది.
అది ఇప్పుడు కరోనా వచ్చిన నుంచి, అంతకు ముందులో మా వ్యాపారం కొద్దిగా బాగానే ఉండేది.
గురుగారు ఎక్కడికి వెళ్ళారు?
వచ్చాం వచ్చాం.
దేనికి సంతకా?
సంతకి కొన్నాము.
కొన్నారు ఏమైనా?
ఏట్టుకున్నారు.
ఏటి కొన్నారు?
ఏది బుస్కుతులు, సొక్కలు, లంగలు.
ఏ ఊరు మీది?
కొండపాక
కొండ మీద ఊరు?
కొండకాదు దగ్గర.
దగ్గర అదే కొండ మీద కదా కొంచెం వెళ్ళాలా?
కొండ మీదకే. కొండకి వెళ్ళాలి.
ఇటు కొనలేదు, నీ చేతిని ఎటు లేవు, సంతకు వచ్చావు.
ఏది ఏదో ఉంటుంది కదా సామాను.
మనకైతే చూడండి, సంతలో జాంకాయలు అమ్ముతుంది మా అమ్మ. మా అమ్మ ఎంత జాంకాయ ఒకటి?
డబ్బులు ఉన్నాయి అందులో, డబ్బులు తీయ, డబ్బులు ఉన్నాయి.
మా అమ్మ జాంకాయ ఎంత ఒకటి? కేజీ ఎంత మా అమ్మ జాంకాయలు?
ఎంత జాంకే?
కేజీ కాదు నాయన, కాయలు.
కాయ ఎంత?
నా 20కి 4.
20కి 4 జాంకాయలు. ఇవి ఎక్కడి నుంచి తీసుకుని వస్తావు జాంకాయలు?
మొక్కుని.
మక్కు నుంచా? బాగుంటాయి ఇవి. డైలీ అమ్ముతావు ఇక్కడ ప్రతి సంత రోజును? రోజుకి ఎంత అమ్ముతావు?
ఎంత అమ్ముతాను? బేరం ఉంటే అమ్ముతాను.
బేరం లేదా ఈరోజు? కిందటి వారం ఉందా బేరం?
అలాగే.
ఈ వారం లేదు బేరం.
మాకు 20కి 5 ఇస్తావా? చూడండి బాబాయ్ గారు టైలరింగ్ మిషన్ పెట్టారు ఇక్కడ. వచ్చిన వాళ్ళందరికీ కుడతారంట. ఏంటి కుడతారు బాబాయ్ ఈరోజు?
ఏ వచ్చినా కొడతాను ఈరోజు.
ఏ వచ్చినా కొత్త బట్టలు కుడతారా?
పాత వచ్చినా కూడా కొత్త కొడతాను, పాత కొడతాను.
ప్యాంటుకి ఎంత తీసుకుంటారు?
ఫ్యాన్ కింద ఆ పని బట్టి ఉంటుంది అది.
100
ప్యాచ్ వరుసలు అయితే తక్కువ తీసుకుంటారు,
తక్కువ తీసుకో, కొత్తవైతే ఎక్కువ రేటు అవుతుంది కదా.
ఎక్కువ తీసుకుంటారు.
మొక్క మరి నీకు తెలియదు అయితే మొక్క
మాకు తెలుసు కానీ మాకు మీ అంత తెలియదు కదా.
అంటే తెలియదు.
ప్యాచ్ వర్క్లు కొట్టడానికి ఎట్టావు.
ప్యాచ్ పడికి 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 పని బట్టి అది రిపేర్లు బట్టి.
ఇవాళ బిజినెస్ ఎలాగ ఉంది?
ఏ లేదు లేదు 100 రూపాయలు చేసా,
100 రూపాయలు చేసావా
100 రూపాయలు చేశారు.
100 రూపాయలు చేసా మారుకుంటు పుట్టు.
ఎక్కడి నుంచి వచ్చారు? మార్గన్ పోర్టు మీదే. ప్రతి సంతకు వస్తారా ఇదే ఇక్కడ వచ్చినప్పుడు?
ఇక్కడ వస్తాను వారం,
ప్రతి వారం?
ప్రతి వారం వస్తాం వస్తాం వస్తే వస్తుందో లేకపోతే లేదు. దానికి మనం చెప్పలేము, దాచి ఉంచే ఇక్కడ
అంతే, మన అదృష్టం అంతే వస్తుంది.
దీన్ని నమ్ము చిన్నప్పటి నుంచి దీన్ని నమ్ముకొని ఉన్నావు నువ్వు.
అది. మరి దీనికి తప్ప మనకి రెండు వ్యవసాయం లేదు, రెండోది ఎట్లు లేదు మనకి, భూమి కూడా ఎట్లు.
మీరు ఇంటికాడ కుట్టుకుంటారు మళ్ళీ?
ఇంటికాడ ఏదో పని ఇక్కడ పని తగలు తీసుకు కొడతాం, లేకపోతే మట్టి పనికి వెళ్ళిపోవడమే, ఉపాధి పనికి
అంటే ఈ వారం ఇప్పుడు కొత్త బట్టలు ఏమైనా అయితే మళ్ళీ వారం తెచ్చేస్తారంటారా?
చేస్తాం.
నువ్వు వారానికి ఎన్ని ఊర్లు సంతకెళ్తావు?
కాకూరే నంద అంతే.
ఇది ఒక్క ఊరేనా? నంద.
మరి ఇంకే ఊళ్ళో సంతలు ఏట్లే కదా, ఏట్లే. నేను అప్పుడు బేరాలు పెట్టి ఇప్పుడు బేరాలు వేరే. ప్రతి వాడు ఉన్న రిపేర్లు కొత్త పాత కొనేస్తూ ఉంటారు. రేపు కొత్త ఊడు తీయడు. ఏదో నువ్వు ఫ్యాన్ తెచ్చావా ఆ డాడీ సైజ్ చెయ్యి, అదే సైజ్ అయితే ఒక 20 30 అడేస్తాడు, లేకపోతే లేదు.
అందరు రెడీమేడ్ తీసేస్తున్నారు ఇప్పుడు.
మనకి తెలుసు కదా, అంత రెడీమేడ్ సరుకు ఆన్లైన్,
కుర్రోళ్ళు ఎవరు ఇప్పుడు కుట్టించిన చేసుకోవట్లేదు.
అంత ఆన్లైన్ డాడీ, అంత ఆన్లైన్ అయిపోయింది.
అప్పుడు ట్రెండ్ లేదు, ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది.
పాత బట్టలు అమ్ముతుండ్రు, 50 రూపాయలు 100 రూపాయలు ప్యాంటు పుచ్చుకుంటూ వచ్చేస్తుంది.
అదే పాత బట్టలు
మన కొత్తది తీస్తా నువ్వు, వాళ్ళకి ఎంతోమంది కొంటారు, తొడిగేస్తాండ్రు.
అదే
మందరికి ఏదో రిపేర్కి అంతే సైజ్ చేయడానికి పొడ
ఏదో చిరిగిపోతే ఏదో పొడువు అయితే తీసుకొస్తాను కుట్టించడానికి, లేకపోతే లేదు.
అది అది లేకపోతే లేదు. అది ఆడొక 20 30 ఇస్తాడు, కష్టం.
అది కూడా అది ఎప్పుడు రావడం కష్టం. అది ఎప్పుడు
ఏది అప్పుడు రోజులు వేరే, ఇప్పుడు రోజులు వేరే, అదే తేడా.
తొక్కుడు మిషన్ చాలా బాగుంది.
అంతా దేవుడి మీద భారం పెట్టి ముందుకు
తొక్కుడు మిషన్ కదా,
మరి అంతకుమించి మనం చేసిన రేటు లేదు.
వెళ్ళిపోవడమే.
మనం ఏం ఇప్పుడు వచ్చాను 100 రూపాయలు పని చేశాను,
కాల్తో
కాలుతో తొక్కుడు మిషన్. అదే
అది 100 రూపాయలు చేశాను, వీళ్ళు వచ్చేవారు రావడం మానేస్తే
ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది.
చెప్పలేం. గత వారం 200 చేసాము, చెప్పింది నీకు ఇవ్వడం కాదు కదా, అది వారం 100 చేసి మనకు ఒకటి ఇచ్చేది సార్లు కదా పట్టుకెళ్ళాలి.
మేమైతే మా ఊరు ఆ అమ్మ రోజు తీసుకొచ్చి చేపలు అమ్మినది. అంకమ్మ అంటారు ఈ అమ్మ పేరని. ఈ అమ్మకి ఇంచుమించు ఒక 80 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడైతే కాలు నొప్పులు వచ్చి రాలేను బాబు, మేము రాలేపోతున్నాను బాబు అని అంటుంది. ఇవి కూడా ఇవి పిత్తబరుగులు, అది నెత్తళ్ళు, ఈ కవ్వళ్ళు ఇవన్నీ అమ్ముతుంది. మా ఊరు తీసుకొచ్చి అప్పుడు ఇంచుమించు ఒక 10-15 రకాలు అమ్మేది. రెయ్యగుండని, నెక్స్ట్ ఉప్పు సవాళ్ళు, పట్టి కవ్వాళ్ళు అవన్నీ అమ్మేది. ఇదిగో ఈ బుట్టలతో తెచ్చి అమ్మేది. ఇప్పుడైతే సంతలో మాకు కనిపించింది అన్ఎక్స్పెక్టెడ్గా ముసలిదయ్యి. చాలా అదృష్టం చూసాము. అడిగితే ఏమొచ్చి నాయన రాలేపోతాను మీ ఊరు, ఎందుకంటే నాకు కాలు పట్లు పట్టిసాయి, నాకు ఇంచుమించు ఒక 80 సంవత్సరాలు వచ్చాయి.
చూడమ్మా పొంగిపోనాయే.
ఇదిగోండి కాలు పొంగపని ఏదో చూపెడుతుంది. మాట్లాడు బాగుతున్నట్టు మాట్లాడాలంటే మాట్లాడు.
ఏం రాడు మనిషి, కాలు బాగోలేదనా?
కోడి పొంగిపోయినా
ఎక్కడ సంతకి వారం వారం వస్తున్నావు ఇక్కడికి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మా ఊరు రావడం మనిషి?
రాలేదు 2-3 సంవత్సరాలు.
2-3 సంవత్సరాల నుంచి రాలేదు మా ఊరు. ఏ ఊరు వెళ్ళట్లేదు, సంతకే వస్తున్నాం అమ్మడానికి.
ఎక్కడికి వస్తాను సంతకు.
బాగున్నావు అయితే?
బాగున్నా.
అమ్మవి ఈరోజు ఎంత నమ్మేవు పని? 1000 రూపాయలకి అమ్మేవా? పర్లేదా? 1000 రూపాయలకి అమ్మిందంట, పర్లేదా అంటుంది. ఎట్లా లాభం వస్తుందా? సరుక్కి వస్తుంది, సరుక్కి వస్తుంది, లాభం
సరిగ్గా
నీ కూలి వస్తుంది.
అయితే ఎటు రాదు.
అలాగే 15.
టిఫిన్ తిన్నావా లేదా?
తిన్నానమ్మా.
ఎటు తిన్నావా? అదే వాటర్ బాటిల్ ఇవ్వరా. నీళ్ళు తాగావా? ఏవా నీళ్ళు తాగు,
నీళ్ళు తాపు ఎండ గేరకపోవా?
తాగు తాగు, నీకే తాగు.
బాగున్నాయి నీరు.
బాగున్నాను.
మా ఊరు అత్తవే తీసుకెళ్తున్నా, తీసుకెళ్తున్నావు అత్తవా?
రా బండి కొట్టుకొని రాయమ్మా.
బండి పెట్టుకుని వస్తాను, తీసుకెళ్తానులే. మా అమ్మలు అడుగుతాండ్రు, ఆ చేపలంకమ్మ కనిపించట్లేదు అనేసి, రావట్లేదంటే ముసలిది అయిపోయింది కదా, మరి ఇంకేటి వస్తుంది, కాలు నొప్పులు వస్తాయి అని చెప్పి నేను చెప్పానులే.
మరి ఇంకేటి నడుస్తాను నాయన. అలాగే
ఏదో ఇక్కడ ఏ సంతకి వెళ్తున్నావు? దుగ్గేరు ఇంకెక్కడికి వెళ్తున్నావు?
కష్టపడి వెళ్తాను ఇప్పుడు.
కస్పాక
నంద వెళ్తావు కదా, నంద వెళ్తావా?
నందరకు
నంద వెళ్తున్నావా? ఎక్కడ ఇప్పుడు? కస్పాక
ఇవాళ కష్టపడి వెళ్తాను.
కస్పాల్సా?
అల్లదో అటు
ఆటోతో వెళ్ళిపోతావా? అక్కడ సంత పెద్ద అవుద్ది, పర్లేదా?
అలాగే
కస్పాల్స్లోనే పర్లేదు. అక్కడ 9 నుంచి స్టార్ట్ అవుద్ది, అక్కడ
పట్టుకుని కానీ
11 కాడి నుంచి స్టార్ట్ అవుద్ది, పర్లేదు, బాగానే అవుతుంది. అక్కడ అమ్ముతావా?
అలాగే
అలాగనే సరుకు వరకు వస్తుంది అమ్మితే.
బేమ ఉన్నానాక
ఈ సంతకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
నేనా ఒక 60 50.
60 సంవత్సరాల నుంచి వస్తున్నావు సంతకి.
60 సంవత్సరాలు చూడండి ముస్లిం సంతకు వస్తుంది ఈ సంతకి.
ఇప్పుడా బుర్రలు అమ్మేదాన్ని, రూపాయికి ఇన్ని బుర్రలు,
అప్పుడు రూపాయికి నెత్తల బుర్రల మీద నువ్వు రూపాయికి అప్పటి నుంచి వస్తున్నావు.
ఇన్ని బుర్రలు నెత్తాలు బుర్రలు అమ్మేదాన్ని.
ఎక్కువ ఎక్కడి నుంచి వస్తారు ఈ సంతకి జనాలు?
ఇప్పుడైతే ఎంత అమ్ముతుంది ఇవి? ఇవి
50 50, ఇది 100, ఇది 100, ఇది 50.
50 నెత్తలే 50నా? ఇవి 100లు, ఇవి 50లు, ఇవి 50 రూపాయలే. అప్పుడు అన్నట్టు ఇచ్చేదానివే మాకు రేట్లు పెరిగిసే, చేపల రేట్లు పెరిగిసాయి.
ఈ సంతకి ఎక్కువగా ఎటు నుంచి వస్తారు? కొండ మీద నుంచా?
మేర నుండి వస్తారు.
ఈ సంతలోకి వచ్చేసరికి మాకు సబ్స్క్రైబర్ ఎదురయ్యారు, సెల్ఫీ అడిగారు, సెల్ఫీ ఇస్తున్నాము. సంతలో మా సబ్స్క్రైబర్ ఉన్నారు.
రోజు మా వీడియోలు చూస్తావా?
చూస్తాను, చూసే ఫోటో అడిగాను నేను.
బాగున్నాయి వీడియోలు, వీడియోస్ బాగున్నాయి అంటున్నారు.
బాగున్నాయి, ఓకే,
ఓకేనా?
ఓకే, ఈ సంత వీడియో అయితే చాలా అద్భుతంగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Subscribe
BGV boys subscribe.